బొట్టన వేలుకు మాత్రం రెండే ఉంటాయి. ఈ నాలుగు వేళ్ళు ఒక దగ్గర ఉంటాయి, బొట్టన వేలు దూరంగా ఉంటుంది. ఈ బొట్టన వేలు విదిలి పెడితే దీని పరిస్థితి ఏమిటని తర్వాత వస్తే ఇది అహంకారవాచకం, నువ్వు నేను అని చెప్పొచ్చు. కాబట్టి పాయింటింగ్ ఫింగర్ అని ఇంగ్లీష్ వాడు కూడా చెప్తాడు. ఇది తీస్తే ఈ మూడు వేలు, ఈ మొదటి వేలు మిగతా మూడు వేలతో కలిసి ఉంటుంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. అంటే జాగ్రత్త అంటే మనం యాక్టివ్గా ఉండేది. Out of 24 hours 18 hours active ఉంటాం. ఐడియల్ పర్సన్, బాగా కష్టపడి పనిచేసి అన్ని రకాలు. స్వప్న కాస్త పడుకుంటేనే కొంచెం కలలు వస్తాయి. మనకు ఎర్లీ మార్నింగ్లో 2 గంటల నుంచి 4 గంటల వరకు మంచి నిద్ర వస్తుంది. ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితులు వస్తుంది. కానీ ఆ టైంలో వచ్చిన కలలు ఫలిస్తాయని చెప్పి పెద్దలు చెప్తారు. ఆ టైంలో కలలు రావు జనరల్గా. మనకు జరిగేటువంటి ఆగమ విచారం ఉంటేనే కలలు ఆ టైంలో కలలు దాని ప్రకారం జరుగుతుంది. ఈ మధ్యలో వచ్చే కలలు కలలు. ఇప్పుడు నేను అనేటువంటిది ఈ నాలుగుతో ఉన్నంత కాలం కూడా దీని దూరంగానే ఉంటుంది. ఈ మూడింటితో సంయోగం చెంది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రొటీన్గా సైకిక్ పుట్టడం, పెరగడం, రావడం, మళ్ళా పుట్టడం అలా. ఎప్పుడైతే ఈ నేను అనేది అహంకారాన్ని తగ్గించుకొని వంగి ఈ బొటన వేలకు కింద కనుక పట్టుకుందంటే యోగముద్ర అవుతుంది. యోగం వచ్చిందంటే వాడికి పారమార్థిక చింతన, భగవత్ చింతన వస్తుంది. ఈ ఎప్పుడైతే కాళ్ళు పట్టుకుందంటున్నామో దీన్ని ఏమంటారంటే గురువు అంటారు. గురువు గారి కాళ్ళు పట్టుకుంటే ఈ ముగ్గురు పక్కకి వెళ్ళిపోతారు. అప్పుడు అహంకారం తగ్గిపోయింది. సో ఈ రకంగా ఉండేది. ఇప్పుడు నేను అనేటువంటి నువ్వు నేను అనే దానికి జాగ్రత్త అంటే ఇక్కడ పెడుతున్నాం బొట్టు ఆజ్ఞాచక్రం దగ్గర. దాన్ని కొద్ది కొడిగడుతున్న దీపాన్ని నూనె వేస్తే ఎలా వెలుగుతుందో, కొద్దిగా ఉంది కాబట్టి మనిషి జన్మ వచ్చింది. దాన్ని బొట్టు పెట్టి దాన్ని నిద్ర లేపితే మనిషిలో యాక్టివిటీ, స్పిరిచువల్ యాక్టివిటీ పెరుగుతుంది, మామూలు యాక్టివిటీ. అందుకని దీంతో జాగ్రత్త దాంతో పెట్టాలి బొట్టు. ఇది కూడా పెట్టచ్చు, కానీ ఇది ఇంకా సెకండ్ గ్రేడ్లో ఉన్నట్లు లెక్క. అందుకని జాగ్రత్తలో పెడితే అవతల వాడి ఆజ్ఞాచక్రాన్ని టచ్, నాకింగ్ the door అన్నట్టుగా ఆజ్ఞాచక్రాన్ని నిద్ర లేపినట్టు. దాంతో గుడికి వస్తేనే కదా బొట్టు పెట్టుకునే, ఏదో ఆ కాన్సెప్ట్ ఉంటేనే కదా బొట్టు పెట్టుకునే. బొట్టు పెట్టుకోవడంలోనే మైథాలజీ ఉంది. పునర్జన్మ సిద్ధాంతము అంటే ఈ జన్మ కాదు, వచ్చే జన్మ ఉంది, అలాగే నాకు గత జన్మ కూడా ఉంది. ఓన్లీ హిందూ దాంట్లోనే ఆ రకమైన సిద్ధాంతం ఉంది, మిగతా వాటిలో పునర్జన్మ సిద్ధాంతం లేదు. కాబట్టి ఆజ్ఞాచక్రాన్ని నిద్ర లేపడము, దాన్ని సరైన రీతిలో సత్కరించడం అనేది బొట్టు ద్వారా వస్తుంది. కాబట్టి ఈ వేలుతోనే పెట్టడం పెద్దలు చెప్పింది. ఈ రెండు పెట్టచ్చు, దాంట్లో ఇది కూడా మంచిది, అన్నిటికంటే ఇది మంచిది అని చెప్పి చెప్తారు.